మార్నింగ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బై the way, నా పేరు బుచ్చన్న. Abhiproperties YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర వచ్చేసి ఆ, హైదరాబాద్ హైదరాబాద్ నుండి చూసుకుంటే హైదరా Hyderabad is a global city. Next global సిటీగా అవుతున్నటువంటి ఏరియా ఏది అంటే షాద్ నగర్ అండి. షాద్ నగర్ ఏరియాలో మా దగ్గర ఒక నైన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. HMDA, DTCP, farm land ఉన్నాయండి. మనకు బెంగళూరు హైవే నుండి మున్సిపల్ లిమిట్స్లో టూ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కొత్తూరు మున్సిపల్ లిమిట్స్లో టూ వన్ ప్రాజెక్ట్స్ ఉందండి. ప్రైమ్ లొకేషన్, ఇమీడియట్ మనకు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ మంచి అంటే కన్స్ట్రక్షన్ అండ్ డెవలప్మెంట్స్ అన్ని ఫాస్ట్గా అయిపోయినాయండి. మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఆ, తీసుకొని బ్యాంక్ లోన్ కూడా అప్రూవల్ ఉంది. Fifty percent bank loan approval ఉందండి. ప్రాపర్టీ మీకు చూపిస్తాము, డెవలప్మెంట్స్ మీకు చూపిస్తాము. క్వాలిటీ డెవలప్మెంట్స్, స్టాండర్డ్ డెవలప్మెంట్ మీకు నచ్చితే మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మా దగ్గర క్లియర్ సేఫ్టీ సెక్యూరిటీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాం. సో అంటే ఎల్పి నెంబర్ కావచ్చు, డిటి హెచ్ఎండిఏ అప్రూవ్డ్ కావచ్చు, రెరా కావచ్చు, ప్రతిదీగా very very clear. So bank loans కూడా హ్యాపీగా అవైలబుల్ ఉంది. మీరు మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. మీకు మా ప్రాపర్టీ మీకు చూపిస్తాం. Thank you, thank you so much.